హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను హాస్పిటల్ నుండి వెళ్ళిపోయిన తర్వాత శరత్చంద్ర ఇంకా ఉదయ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక శరత్చంద్ర అయితే భూమి చేయి పట్టుకొని, అమ్మ భూమి, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా, ఏం ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నాన్న నేను బాగానే ఉన్నాను నాన్న, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి భూమి అంటుంది. నాన్న రేపు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది అని చెప్పేసి భూమి చెప్పగానే ఒక్కసారిగా ఇక శరత్చంద్ర అయితే భూమి చేతిని వదిలేసి, నువ్వు ఆ డ్యాన్స్ అకాడమీ రన్ చేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి అయితే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. పక్కనే ఉండి ఉదయ్ కూడా ఈ మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. నాన్న అలా మాట్లాడకండి నాన్న, ఆ సర్టిఫికెట్ తెచ్చుకోవడం కోసం నేను ఎంత కష్టపడ్డానో మీరు కూడా చూశారు కదా నాన్న, మరెందుకు నాన్న ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు, ఓపెనింగ్ చేయొద్దని చెప్తున్నారేంటి అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటే, అవును అంకుల్, ఆ డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేస్తే ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఉదయ్ కూడా అడుగుతూ ఉంటే, భూమితో పాటు ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి అందులో వాడి పేరుంది, వాడితో కలిసి భూమి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇందులో తప్పేముంది అంకుల్ అని చెప్పేసి ఉదయ్ అనగానే, ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు, చూసి నలుగురు కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, చూడండి మామయ్య గారు, నాకు భూమి పైన పూర్తిగా నమ్మకం ఉంది, మీరు ఇంకేం అడ్డు చెప్పకండి, ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి నాకు అంగీకారమే, కాబట్టి మీరు కూడా ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి ఎలాంటి అడ్డు చెప్పకండి, భూమి పైన నాకు నమ్మకం ఉంది అని చెప్తున్నాను కదా అని చెప్పేసి ఉదయ్ శరత్చంద్రతో చెప్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే సంతోషపడిపోతూ ఉంటే, ఇక శరత్చంద్ర అయితే ఉదయ్ చెప్పిన మాటలకి కన్విన్స్ అయిపోయి ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి డ్యాన్స్ అకాడమీ రన్ చేయడానికి ఒప్పుకుంటాడు. దాంతో భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.